హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ blouse కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున ఈ విధంగా నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడే క్రింది వైపున నడుం బెల్ట్ కోసం వన్ ఇంచ్ లేదా రెండు ఇంచుల క్లాత్ తీసుకుని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటారు. ఆ విధంగా స్టిచ్ వేస్తే బ్యాక్ సైడ్ నీట్ ఫినిషింగ్ ఉండదన్నమాట. ఫినిషింగ్ నీట్గా ఉండాలి. blouse ఎత్తినట్టుగా అంటే పైకి లేచినట్టుగా రాకూడదు అని అంటే మనం క్రింది వైపున ఈ విధంగా నడుం బెల్ట్ని యాడ్ చేసుకుంటే బ్యాక్ సైడ్ పైకి ఎత్తినట్టు లేకుండా blouse వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండించుల స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలి. మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ నడుం బెల్ట్ పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకుంటే బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ అవుతుంది. డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ ఫోల్డ్ చేశాను కదా, అలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకుంటే డాట్స్ అనేది blouse వేసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ రెండు డాట్స్ ఒకే హైట్లో తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అనేది పైకి ఉంది కాబట్టి నేను మూడున్నర ఇంచెస్ వరకు తీసుకున్నాను. నాలుగు ఇంచుల వరకు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, స్టిచెస్ అనేది రిమూవ్ కావన్నమాట. కాబట్టి ఈ విధంగా రెండు డాట్స్ అనేది ఒకే హైట్లో వచ్చేలా క్రాస్గా పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ విధంగా మిడిల్లోకి డాట్స్ని స్టిచ్ వేసుకుంటే blouse వేసుకున్నప్పుడు కరెక్ట్గా బాడీకి మిడిల్లోకి వస్తాయి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ blouse ఉంది కదా, ఈ blouse బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ లూజ్ ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ లూజ్ అనేది చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ are బస్ట్కి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ హైట్ని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా రెండు ముప్పావు ఇంచెస్కి ఉంది. అలాగే డాట్ వెడల్పు అనేది ఒక ఇంచుకు ఉందన్నమాట. చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు వెడల్పు ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ అనేది టూ సైడ్స్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కప్పు హైట్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఒక ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ మరీ తక్కువగా ఉంటే ముప్పావు ఇంచ్ అయినా సరిపోతుంది. ఇలా టూ సైడ్స్కి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ సెకండ్ డాట్ని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని రెండు ముప్పావు ఇంచెస్కి సెకండ్ డాట్ని కరెక్ట్గా ఈ విధంగా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసి మూడు ముప్పావు ఇంచెస్కి థర్డ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక క్లాత్కి మార్క్ చేసుకున్నాను కదా, సేమ్ ఇంప్రెషన్ సెకండ్ క్లాత్ మీద రావడం కోసం ఇలా సెకండ్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేస్తే ఈ ఇంప్రెషన్ అనేది సెకండ్ క్లాత్ మీద వస్తుంది.
రెండు ఫ్రంట్ పార్ట్స్కి ఒకే విధంగా డాట్స్ అనేది వస్తాయన్నమాట. హ్యాండ్తో ఇలా ప్రెస్ చేయడం వలన చూసారా, ఇలా డాట్స్ని మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ని ఈ రెండు క్లోజ్ కరెక్ట్గా రావాలన్నమాట, ఎక్కువ తక్కువలు రాకుండా. అంటే మనం ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఫోల్డింగ్ అనేది ఈక్వల్గా రావాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు సైడ్కి వచ్చేలా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్క్ చేసుకున్నాను కదా, మార్క్ చేసుకున్న విధంగా ఫస్ట్ చివరికి కరెక్ట్గా మనకి ఖర్చులు తీసుకోవాలి. ఒక క్లాత్కి మనం ఎంత ఫోల్డింగ్తో స్టిచ్ వేస్తున్నామో సెకండ్ క్లాత్ అంటే సెకండ్ ఫ్రంట్ పార్ట్ క్లాత్ కూడా అదే ఫోల్డింగ్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసాము అంటే మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. మనం స్టిచ్ వేసేటప్పుడు ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంటే ఒకటే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు, కానీ ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్ ఉంటాయి కాబట్టి రెండు క్లాత్లు ఒకే హైట్ రావాలి అంటే అంటే మీరు హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ చెక్ చేసుకొని ఒక ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ వచ్చేసింది, ఒక ఫ్రంట్ పార్ట్ పొడవు తక్కువ వచ్చింది అని అనుకుంటారు కదా. అందువల్ల అలాంటి ఎర్రర్స్ రాకుండా ఉండాలి అంటే మనం ఫస్ట్ ఇలా డాట్స్ని స్టిచ్ వేయగానే ఒకసారి ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, డాట్స్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చాయో కప్ షేప్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఈ విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్లో నాకు క్లాత్ అనేది ఎక్కువగా లేదనమాట, ఓన్లీ blouse స్టిచ్ చేయడానికి మాత్రమే ఉంది. అందువల్ల నేను ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా, ఈ క్లాత్ ఒక్కటే తీసుకున్నాను. ఇంకొక క్లాత్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ క్లాత్ లేదు కాబట్టి సింగిల్ పీస్ని ప్లేస్ చేసి క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండాలి కదా, అందువల్ల నేను ప్యాంట్ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇలా ఫస్ట్ మనం ఒరిజినల్ క్లాత్కి షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా, ఈ షేప్ బెల్ట్ టక్స్ ఇచ్చాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఈ ప్యాంట్ క్లాత్ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే ట్రిమ్ చేసుకోవాలి, లేదంటే blouse వేసుకున్నప్పుడు నడుము దగ్గర గుచ్చుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ని పై వైపుకి టర్న్ చేసుకొని ఇలా చివరికి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ప్యాంట్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళాలి, పై వైపుకి ఈ ఒరిజినల్ క్లాత్ మాత్రమే రావాలన్నమాట. ఇలా స్ట్రైట్గా పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా రబ్ చేయడం వలన ఈ స్టిచ్చెస్ అనేది నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతాయి. ఇలా పై వైపుకి ఈ క్లాత్ని అంటే ఈ ఒరిజినల్ క్లాత్ని టర్న్ చేసుకొని చివరికి ఒక పావించి ఖర్చుతో అయినా స్టిచ్ వేసుకోండి, లేదా చివరికైనా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే కన్ఫ్యూజన్ లేకుండా రెండు షేప్ బెల్ట్స్ అనేది ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా వస్తాయి. మీరు అలా కాకుండా ఒక షేప్ బెల్ట్కి స్టిచ్ వేసుకున్న తర్వాత సెకండ్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేశారు అంటే ఒక్కొక్కసారి రెండు షేప్ బెల్ట్స్ ఎడమ చేతి వైపుకైనా వెళ్ళిపోతాయి, కుడి చేతి వైపుకైనా అయిపోతాయి. మళ్ళీ విప్పి స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి అంటే మీరు ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకున్నారు అంటే కన్ఫ్యూజన్ లేకుండా ఈ రెండు టక్స్ పాయింట్స్ కూడా ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. హుక్స్ బెల్ట్ సైడ్ ఇది వస్తుంది, కాజా బెల్ట్ సైడ్ ఇలా వస్తుంది అలా అనుకుంటే బిగినర్స్కి కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. అలా ఏమీ వద్దు. మనకి టక్స్ పాయింట్స్ ఉంటాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకున్నారు అంటే మనకి రెండు షేప్ బెల్ట్స్ అనేది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని నీట్గా ట్రిమ్ చేసుకున్న తర్వాత రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా చెక్ చేసుకోవాలి. చూసారా, ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటే రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఏ షేప్ బెల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందో ఇలా ప్లేస్ చేసి కటింగ్లో మీరు పాదమించి ఖర్చును తీసుకుంటే పాదమించి ఖర్చుతో, హాఫ్ ఇంచి ఖర్చునిస్తే అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కానీ ఈ షేప్ బెల్ట్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత పై వైపున ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ మీద చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి షేప్ బెల్ట్ ఫ్రంట్ సైడ్ కానీ ఖర్చు సైడ్ కానీ ఎక్స్ట్రా క్లాత్ అనేది లేదు, గమనించారా? ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేశాక ఫ్రంట్ పార్ట్ పొడవును కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది కదా. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే సెకండ్ డాట్ దగ్గర అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి వచ్చేలా రెడీ చేసుకున్నాను. కాజా బెల్ట్ కోసం మూడున్నర ఇంచెస్ లేదా నాలుగు ఇంచుల స్ట్రైట్ పీస్ తీసుకొని ఫోల్డ్ చేసుకొని రెండు ఇంచెస్కి వచ్చేలా కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో సెకండ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర మనం హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక చిన్న ఫోల్డింగ్ ఇచ్చి స్టిచ్ వేసుకుంటే అక్కడ టర్న్ అయినట్టు లేకుండా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని టర్న్ చేసుకొని పై వైపున కూడా స్టిచ్ వేసుకొని ఈ విధంగా క్రింది వైపున షేప్ బెల్ట్ రెడీ అయింది కదా, అందువల్ల క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే పై వైపుకి స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా ఇలా. Next second side front part ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ కాజా బెల్ట్ రెండు ఇంచులకి రెడీ చేసుకోవాలి. పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో సెకండ్ డాట్ ఉంది కదా, ఈ డాట్ ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. క్రింది వైపున క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చివరికి ఈ కాజా బెల్ట్ చివరికి స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పై వైపున ఈ కాజా బెల్ట్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని అప్పుడే కట్ చేయకూడదు. మనకి second side hooks belt cloth ఉంది కదా, ఈ క్లాత్ని అంటే ఈ ఫ్రంట్ పార్ట్ని నీట్గా ఇలా ప్లేస్ చేసి పై వైపున ఎక్కడ వరకు ఎక్స్ట్రా క్లాత్ ఉందో చెక్ చేసుకొని అప్పుడు కట్ చేసుకుంటే మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా ఒక సైడ్ కాజా బెల్ట్ క్లాత్ ఉంది కదా, ఈ కాజా బెల్ట్ క్లాత్ని కరెక్ట్గా ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ మీద ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక మనకి మెజర్మెంట్ blouse ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్తో hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఇక్కడ నేను జాయింట్ వేయాలి కదా, జాయింట్ని యాడ్ చేసాను ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్స్ పార్ట్కి టూ సైడ్స్ జాయింట్ని యాడ్ చేసాను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని జాయింట్స్ని యాడ్ చేశాక మనకి క్రింది వైపున హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను కదా, కరెక్ట్గా క్రింది వైపున రెండు క్లోజ్కి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ మార్క్ చేసుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇలా వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసేటప్పుడు క్రింది వైపున దారాలు అనేది లోపలికి వెళ్ళేలా ఇలా కరెక్ట్గా పావు ఇంచు ఖర్చుతో చిన్నగా ఒక ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ మీదనే స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ మనకి కరెక్ట్గా వన్ ఇంచు ఖర్చునిచ్చాం కదా, ఆ ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా రావాలి అంటే నేను వన్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి క్లాత్ని ఫోల్డ్ చేసి హ్యాండ్తో అయినా రబ్ చేసి వదిలేయచ్చు. నేనైతే ఒక లూజ్ స్టిచ్ వేస్తాను. హెమ్మింగ్ వేశాక ఆ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేస్తాను అనమాట. ఇక్కడ నీట్గా ఒక లూజ్ స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేశాక ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేస్తే సరిపోతుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే మనం హ్యాండ్స్ పార్ట్ని కరెక్ట్గా రెడీ చేసాము అని అర్థం అనమాట. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ వేయడం కోసం క్రాస్ పీస్ని తీసుకొని క్రాస్ పీస్ని రెడీ చేసుకున్నాను. క్రాస్ పీస్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను ముందు వీడియోస్లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. అందువల్ల ఇలా క్రాస్ పీస్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు డబల్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది చూసారా, ఈ ఖర్చు క్లాత్ని బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే blouse అనేది కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది.
ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. బిగినర్స్కి ఇలా ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం రాకపోతే ఒక లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి. అప్పుడే blouse అనేది ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే, అంటే మనం రెండు సైడ్స్ జాయింట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని, షోల్డర్స్ దగ్గర ఎక్కువ తక్కువలు వస్తే ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్ దగ్గర నుంచి మనం ముందుగా క్రాస్ పీస్ని రెడీ చేశాను. ఇక్కడ క్రాస్ పీస్ ఈ నెక్స్ దగ్గర ఎంత క్రాస్ పీస్ కావాలో, అంటే ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్ దగ్గర నుంచి హుక్స్ బెల్ట్ వరకు ఎంత క్రాస్ పీస్ అయితే అవసరమవుతుందో అంత క్రాస్ పీస్ని రెడీ చేసుకోవాలి. క్రాస్ పీస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీస్ని రెడీ చేసుకున్న తర్వాత క్రింది వైపున నెక్ రౌండ్గా ఉంటుంది, నెక్ సాగుతుంది, మనం తీసుకున్న క్రాస్ పీస్ కూడా సాగుతుంది అనమాట. కాబట్టి క్రింది వైపున నెక్ను కానీ పై వైపున క్రాస్ పీస్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున నెక్స్ ఉన్నాయి కదా, అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, ఈ cloth right side cross piece wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చును మాత్రమే తీసుకోవాలి. క్రాస్ పీస్కి కానీ క్రింది వైపున నెక్ క్లాత్కి కానీ కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని ఎక్కడా లాగకుండా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మూలల్లో ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు క్రింది వైపున మనం స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఆ స్టిచ్ వరకు మీరు టక్స్ని ఇచ్చారు అంటే ఒరిజినల్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని మనం ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చుతో స్టిచ్ వేసాం కదా, పావించి ఖర్చుతో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఏ మాత్రం ఈ పీస్ని కానీ ఈ blouse పీస్ని అంటే ఈ క్రాస్ పీస్ని కానీ ఈ blouse నెక్స్ దగ్గర ఉన్న ఈ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. మీరు గట్టిగా లాగారు అంటే షోల్డర్స్ జారిపోతాయి, అంటే భుజాలు జారిపోతాయి అన్నమాట. అంటే నెక్ దగ్గర క్లాత్ అనేది లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ ఫోల్డ్ చేశాక ఈ క్రాస్ పీస్ చివరికి మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మీద కానీ బ్యాక్ పార్ట్ మీద కానీ స్టిచ్ రాకూడదు. ఓన్లీ ఈ క్రాస్ పీస్ చివరికి మాత్రమే స్టిచ్ రావాలి. పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. అంటే ఫోల్డింగ్ కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చును మాత్రమే ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా వస్తేనే హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అంటే హెమ్మింగ్ వేసిన స్టిచ్ అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు హెమ్మింగ్ నీట్గా వస్తుంది. అలా రావాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు పావించుకు మాత్రమే ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది చూసారా, ఈ క్లాత్ని నీట్గా ఈ విధంగా ట్రిమ్ చేసుకోవాలి. కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి, blouse పీస్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, హెమ్మింగ్ లైన్ లేదా మెడ పీస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ క్రింది వైపున షోల్డర్ దగ్గర క్లాత్ వచ్చేసి రైట్ సైడ్కి ఉండాలి.
ఈ హ్యాండ్స్ పార్ట్ క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్కి మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఈ షోల్డర్ దగ్గర స్టిచ్, హ్యాండ్స్ పార్ట్కి టక్స్ పాయింట్ ఇచ్చి ఉంటాం కదా, ఆ టక్స్ పాయింట్స్ ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకొని ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని ఒక సైడ్కి యాడ్ చేసుకోవాలి. కటింగ్లో మీరు ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్కి స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి చివరికి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏ మాత్రం క్లోత్స్ని అస్సలు లాగకూడదు. అలాగే ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి టక్స్ ఇచ్చి ఉంటాను చూసారా. కటింగ్ చేసేటప్పుడు ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి రావాలి. అలా వస్తేనే మనకి సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా వస్తుంది. Arm hole loose, hand loose, chest loose, నడుము లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. పై వైపున హ్యాండ్స్ పార్ట్కి క్రాస్ ఉంటుంది, అందువల్ల లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ కరెక్ట్గా ఖర్చును తీసుకోవాలి. ఖర్చులు ఏమాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే, ఒకవేళ ఖర్చులు ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఒక హ్యాండ్ పొడవుగా ఉంటుంది, ఒక హ్యాండ్ షార్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు కటింగ్లో ఎంత ఖర్చులు ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ హ్యాండ్స్ పార్ట్కి స్టిచ్ వేసాం కదా, నెయిల్తో నీట్గా స్టిచ్ పైన ఈ విధంగా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు back part front part loose ఉంటుంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోవచ్చు. లేదా మన మెథడ్లో హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ వరకు ఒక రఫ్ స్టిచ్ వేసుకొని back part front part loose దగ్గర నుంచి ఆ విధంగా అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి కరెక్ట్గా టక్స్ పాయింట్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి, హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయింది. కాబట్టి ఇక్కడ క్రింది వైపున back part front part loose దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు ఒక స్టిచ్ వేశాను. ఆ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేశాను. తర్వాత త్రీ స్టిచ్చెస్తో ఈ విధంగా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనం కటింగ్లో ఖర్చులు ఎంత కరెక్ట్గా కట్ చేసామో, అంటే బ్యాక్ పార్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ సైడ్ జాయింట్ దగ్గర చూసారా ఫ్రెండ్స్, ఎక్కువ తక్కువలు అనేది అస్సలు లేదు. కానీ ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను, కానీ ఎక్కడ ఖర్చు అనేది ఎక్స్ట్రానే లేదు. గమనించారా? ఈ విధంగా మనం కటింగ్లో కరెక్ట్గా తీసుకుంటే మనకి సైడ్ జాయింట్ దగ్గర ఎక్కువ తక్కువలు ఖర్చు అనేది రాకుండా ఎంత కరెక్ట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా మనకి మెజర్మెంట్ blouse ఉంది కదా, ఆ బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసి మనకి నడుం లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనం స్టిచ్ చేసిన blouse కొంచెం లూజ్ వచ్చిందనుకోండి, హుక్స్ బెల్ట్ సైడ్ కానీ కాజా బెల్ట్ సైడ్ కానీ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా సైడ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా ప్లస్ సింబల్లా వచ్చిందో. మీరు కూడా మన మెథడ్లోనే బ్లౌజ్ని కట్ చేసి మన మెథడ్లో స్టిచ్ చేయడం నేర్చుకోండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత blouse లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. blouse బ్యాక్ పార్ట్ అయితే ఇలా నీట్గా రెడీ చేశాను. ఆర్మ్ హోల్ కరువు కానీ నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఇలా రెడీ అయింది. సేమ్ మెజర్మెంట్తో ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను కదా, ఈ blouse బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ చూసారా వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా రెడీ చేశాను అనమాట. ఒకవేళ మీకు ఈ blouse కటింగ్ ట్యూటోరియల్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.